నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాన్సువాడ నియోజకవర్గ యువ నాయకుడు, నిత్య కృషి వలుడు, నిరంతర శ్రామికుడు, బాన్సువాడ నియోజకవర్గ ఆశాజ్యోతి, ప్రజలు మెచ్చిన నాయకుడు, తండ్రి బాటలో తనయుడు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, చెరగని చిరునవ్వు, చెదరని ఆత్మవిశ్వాసం, మాట ఇస్తే తప్పనితనం, పేదల గురించి ఆలోచించే ఇవన్నీ కలబోసుకున్న దమ్మున్న లీడర్ భాస్కర్ అన్నకు ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు అని రుద్రూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. అలాగే టపాకాయలు పెట్టి స్వీట్లు పంచి కేక్ను కోసి ఒకరికి ఒకరు తినిపించుకొని సంతోషాన్ని వ్యక్తం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తోట అరుణ్ కుమార్, సొసైటీ చైర్మన్ సంజీవారెడ్డి, నాయకులు నారోజీ గంగారాం, పత్తిరాము, పత్తి లక్ష్మణ్, తోట శంకర్, సంజు స్వామి మొదలగు వారు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి శ్రీగాది శేఖర్, రుద్రూర్ మండలం.
పెద్ద పెద్ద డైలాగులన్నీ.
ఏ మామ, ఆయన ఆకతున్నాడు, పెట్టుర్రి. ఆకతున్నాడు రాత్రి పొద్దుగా.